గుండాల అటు అమ్మిలా గుండాల ఇది అమ్మిలా గుండాల పటంతో బన్ చేసినట్టు ఉండాల చింకెంతో చించేసినట్టు ఉండాల మెట్రో వే గుండాల మెట్రో పా గుండాల ఏ పట్ ఫా ఫానే పన నాటా షాక్ మెట్రా ఏస్ బా జహేతి కావాల తిలగార కావాల జీర కావాల

શી કિસો તો આ કોણ બોલવા કરર પ્રતિષે અમે તા પસંદ બોલ રહા હું આડે પેલા કે મોક્યા મુગા ભોંડા સંધી હેદી જે ચીરા બી જેકેટ સી ટટુ ઓર બીટુ લાગે ન્યાદા ભોંડા સંધી અટી અંટે સિક્કો કેત્ર આલુડા એદ્ર છેતના એટી કથા સદુ કોટના વદા આની ગડ અટી ગીચે ગુંટલ મુગળા દી છેતના ઇંતકી ન સદવી એ కంటికి మగరా సిఎం నౌతావా అల్లూడ హెడ్జం నౌతావా సిఎం అయితే వైఎస్ బదల అడ హెడ్జం నౌతాలే హెడ్ తో మాట సిఎం అయితే వైఎస్ బదల అడ హెడ్జం నౌతాలే హెడ్

ఏ చేతుడు చెప్పడానికి సిగ్గెత్తండి చెప్పు చెప్పెత్తుకో పిల్లని పిల్లలు అల్లుడు పిల్లయితే అల్లైతే